Hi friends, welcome to Delta News. Kollipara SI P Koteswararao ఆధ్వర్యంలో కొల్లిపర పోలీసులు బైక్ ర్యాలీ నిర్వహించారు. హెల్మెట్లు ధరించడంపై అవగాహన కార్యక్రమం నిర్వహించే దానిలో భాగంగా హెల్మెట్ ధరించడం వల్ల మన ప్రాణాలతో పాటు ఎదుటివారి ప్రాణాలను కూడా కాపాడిన వారం అవుతామన్నారు ఎస్ఐ పి కోటేశ్వరరావు. బైక్ తోలే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. హెల్మెట్ ధరించకుండా బైక్ తోలే క్రమంలో మనం తప్పు చేసినా, ఎదుటివారు తప్పు చేసినా ప్రాణాలు గాలిలో కలిసిపోతాయని ఎస్ఐ వివరించారు.